సార్ సార్, ఊరంతా ఒకటయ్యారు. ఇష్యూ పెద్దదయ్యేలా ఉంది సార్, ఏం చేద్దాం?
సార్, ఆల్రెడీ ఈ విషయం మీడియాలో వైరల్ అయింది. ఏం చేయాలో అర్థం కావడం లేదు సార్. ఈ ఇష్యూని ఎలా క్లోజ్ చేయాలో చెప్పండి సార్.
ఏం చేయాలో నేను ఆలోచిస్తాను, నేను చూసుకుంటాను, మీరు పోండి.
సరే సార్.
చెప్పు మేనేజర్.
ఇక్కడ బ్యాంకు ముందు వందల మందితో ధర్నా జరుగుతోంది సార్. వీళ్ళంతా కలిసి బ్యాంకు మీద పడి ధ్వంసం చేస్తారేమో భయంగా ఉంది.
ఏమయ్యా చిన్నదానికి భయపడతారు?
ప్లీజ్ సార్, మీరే ప్రొటెక్షన్ కల్పించాలి.
సరే సరే, నేను ఇద్దరు కానిస్టేబుల్స్ పంపిస్తాలే.
అరే మొండి, ఈ డౌన్ డౌన్ కొట్టి కొట్టి జబ్బలు జమటికలేస్తానే కాదరా, గుంజుతుంది కాదరా. ఎవడతలేదు, అమ్మా
ఎవడు వచ్చేట్లేదు కదనే. అయ్యో, డౌన్ డౌన్.
అరే బ్యాంక్ సార్ వచ్చినట్టున్నాడు, అందరు గట్టిగా అరవాలి, గట్టిగా అరవాలి.
సమ్మక్క, నీకు జరిగిన అన్యాయానికి పూర్తి బాధ్యత మన మినిస్టర్దే. మినిస్టర్ తక్షణమే రాజీనామా చేయాలి.
Minister down, minister down, minister
ఆ మినిస్టర్ ఎవడో మనకు తెలియనే తెలియదు. మనం ఎందుకు రా డౌన్ డౌన్ అనాలి? పోలీసు వాళ్ళు అయితే ముడ్డు పక్క సాఫ్ చేస్తారు, ఎరికేనా?
అరే ఎవరైతే మన కేంద్రం మన జంపన పైసలు మాఫైతే చాలు.
అంతే.
Minister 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 minister.
Hello, okay okay, మన వాళ్ళందరినీ భీమదేవరపల్లి బ్రాంచ్కి పంపించండి, చూసుకోండి.
నమస్తే నమస్తే సారు.
నమస్తే నమస్తే నమస్తే.
ఆగాగు, ఎవలి సారు?
సారా జాతీయ పౌర హక్కుల సంఘం నాయకుడు.
ఓహో,
ఏ గా ఇచ్చుడు ఉండదు, వట్టిగా ఓదార్స్తందుకు వచ్చిండు.
ఓదార్చుకోవడానికి వచ్చిండట. ఈ పాటి మొగోడు జూపాక దొరకడని పైసలు ఇస్తే బాసింగ్ కట్టుకుందాం అనుకున్నా, ఓదార్చిపోతాడట.
అయ్యో,
జాతీయ పౌర హక్కుల సంఘం నాయకుడు.
శంకరన్న, నా గురించి ఏమన్నా అడగకపోయినవే.